హలో అందరికి, నేను ఫస్ట్ టైం ఈ ప్యాక్ ని అప్లై చేసినప్పుడు ఇన్ని రోజులు ఈ ప్యాక్ ని ఎలా మిస్ అయ్యాను అని చాలా ఫీల్ అయిపోయాను.
ని ఇప్పుడు
ఇది నాకు అంత ఫేవరెట్ ప్యాక్ అన్నమాట.
ఇను ట
వారానికి రెండు సార్లు అలా నెల రోజులు ట్రై చేశాను. జుట్టు రాలకుండా ఊడకుండా ఒత్తుగా పొడవుగా పెరిగింది.
జును ముంది
ముందుగా ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా గ్రేటర్ సహాయంతో తురుముకోండి. ఇక స్ట్రైనర్ తోటి ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకో.
కొండి కొండి
తర్వాత ఒక నిమ్మకాయను ఇలా హాఫ్ గా కట్ చేసుకొని హాఫ్ ముక్కను ఇలా ఉల్లిపాయ రసంలోకి పిండుకోండి.
డి
నిమ్మకాయ రసం వేయటం వల్ల మన తలలో ఇచ్చింగ్ గానీ డాండ్రఫ్ గానీ ఏమీ ఉండవన్నమాట. ఇక నెక్స్ట్ ఒక బౌల్ ని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ ని వేసుకోండి.
ట
తర్వాత మూడు స్పూన్ల వరకు టీ పొడిని వేసుకోండి.
కొండి
పెద్ద స్పూన్ అయితే రెండు స్పూన్ల టీ పొడిని వేసుకోండి. ఇక పది నిమిషాలు బాగా మరగనివ్వండి.
కొండి ఇండి
ఇందులో కొన్ని వాటర్ ని మాత్రమే ఫిల్టర్ చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ నిమ్మకాయ రసాన్ని ఈ టీ పొడి వాటర్ లోకి కలుపుకోండి.
కొండి మిగిలి
మిగిలిన టీ పొడి వాటర్ ని వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోండి. ఆ వాటర్ లోకి మీ ఫేవరెట్ షాంపూ ఎంత కావాలో అంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
కొండి
మనం రెడీ చేసిన ఈ ప్యాక్ ని హెయిర్ కి అప్లై చేసి ఒక వన్ అవర్ వరకు అలాగే ఉంచండి.
కొండి చండి
తర్వాత ఇలా రెడీ చేసిన ఈ షాంపూ వాటర్ తోటే మీ హెయిర్ ని హెడ్ బాత్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది.
ఇలా.
నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.